పాన్ ఇండియా ఆల్బమ్ చేస్తున్నాను అని అనగానే మొట్టమొదటిసారిగా నేనే ముందుంటానన్న, నా చేతనైనంత మట్టుకు ధనాన్ని నేను వెచ్చిస్తాను అన్నవాడిలో నా ప్రియ తమ్ముడు Vinod from Halvi. Thank you very much నాన్న వినోద్. అదేవిధంగా నేను అడిగిన వెంటనే కాదనకుండా, నాన్న ఇలాగ నేను అనుకుంటున్నాను, మరి ఒక్క భాషలోనే కాదు 6 భాషల్లో సింగర్స్ని సిద్ధం చేసి వాళ్ళతో పాడించాలి అన్నప్పుడు ఏమాత్రమూ ఆలోచించకుండా ఎన్నో సందర్భాల్లో రికార్డింగ్స్లో రాత్రి 1 గంట 2 అయినా సరే మరి నేను ఉంటానండి బావగారు అని చెప్పిన నా ప్రియమైన మరొక బావగారు జాన్సన్ గారి స్థానంలో ప్రశాంత్ కుమార్, వారికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. Thank you very much my dear. అదేవిధంగా నా ప్రియమైన కుమారుడు ధర్మశాలి, అద్భుతమైన పాటలు మీరు వినబోతున్నారు. ఇప్పటి వరకు ఒక ధర్మశాలిని మీరు చూశారు, కానీ ఇప్పటి నుంచి ఒక నూతనమైన ఒరవడితో తన మ్యూజిక్ అలాగే వాయించడం మాత్రమే కాదండి, పాటలను రచించాడు కూడా. అంటే మల్టీ టాలెంటెడ్ పర్సన్. అంటే నిజంగా జాన్సన్ గారు వెళ్ళిపోయినా ఆయన బాధ్యతను ఈరోజు ఎంతమంది పుచ్చుకున్నారో చూడండి. వీళ్ళందరూ కూడా జాన్సన్ గారి స్ఫూర్తిని తీసుకుని మరి మేమున్నాము వెనక చెయ్యండి అని లాభాన్ని ఆశించలేదండి వీళ్ళెవ్వరూ. వీళ్ళెవ్వరూ లాభాన్ని ఆశించకుండా నిస్వార్థంగా, ఇంక్లూడింగ్ my music directors, వాళ్ళిద్దరూ కూడా ఏ రోజు మాకు ఎంత ఇవ్వండి, ఇంత కావాలి అని వాళ్ళు అడగలేదండి. కారణం, వాళ్ళందరూ దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళు, ఎప్పటికీ దేవుణ్ణి ప్రేమిస్తున్న వాళ్ళు. అలాగే ఈరోజు ఇంత ఘనమైన ఈ కార్యక్రమాన్ని, ఈ చారిత్రాత్మకమైన ఈ ఘట్టాన్ని సృష్టించడానికి మరి వెన్నుండి తమ అమూల్యమైన కష్టార్జితాన్ని 100 రూపాయలు మొదలుకొని లక్షల రూపాయల వరకు త్యాగం చేసిన ఎందరో నా ప్రియమైన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, తల్లులు, తండ్రులు మీలో చాలామంది కూర్చున్నారండి. వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you very much one and all.